జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, మాలల ఐక్యత, మాలల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. అన్ని మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని పిన్ పాయింట్గా టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి మిత్రులారా. మాలలంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మాలలు అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ చేయమని చేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి తొందరపాటు మరి రేవంత్ రెడ్డికి ఎందుకు వచ్చిందో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. నమ్మించి గొంతు కోసినటువంటి సర్కారు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి అని చెప్పేసి సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి మాల బంధువులారా, మిత్రులారా, మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అపూర్వ సహోదరులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గురు శిష్యులు ఇద్దరు కూడా వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పక్కన పెట్టి ఏదో కొంపలు అంటుకుపోయినట్టుగా ఈ వర్గీకరణ చేయడం ఏంటి? ఓకే, చేశారనుకోండి. Supreme Court itself told that you must have a empirical, quantifiable and demonstrable data. సరైనటువంటి డేటాను సేకరించి వర్గీకరణ చేయమంటే కాకి లెక్కలు తీసుకొచ్చి వర్గీకరణ చేయడం ఇది ఎంతవరకు సమంజసమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. అలాగే ఎస్సీ వర్గీకరణ అయిపోయింది కదా, ఇక చేసేదేమీ లేదు. Don't think that it can't be changed. Is it Gita or Quran or Bhagavad Gita or whatever it is, Bible? అదేమన్నా భగవద్గీత, ఖురాన్, బైబిలా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే ముఖ్య మిత్రులారా. శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేస్తే ఎవరైనా వెనక్కి పోవాల్సిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ తెలుసుకోవాలి మిత్రులారా. వీళ్ళు ఏదో చేశారు కదా అయిపోయింది అనుకోకండి. అలాగే సామాజిక న్యాయం అంటున్నారు కదా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి పదవిలో సామాజిక న్యాయం అక్కర్లేదా? మోడీ గారికి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మినిస్టీరియల్ బెర్త్స్లో సామాజిక న్యాయం అక్కర్లేదా? Is it not needed in the lands and wealth of this country? ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భూముల విషయంలో అక్కర్లేదా? Is it not necessary in the appointment of justice to the Supreme Courts and honourable High Courts of India? SC వర్గీకరణకు వ్యతిరేకంగా లాజికల్గా ఆలోచించేటటువంటి ప్రజలారా, ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి ఇన్ రియల్ టర్మ్స్ 100లో ఒకరికి లేదా ఇద్దరికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఇంతవరకు ఇండియన్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఏమిస్తున్నారు, ఎస్సీలకి ఏం జరుగుతుందో ఎప్పుడు స్టాటిస్టిక్స్ చెప్పలేదు. నేను చెప్తున్నాను ఒక అప్రాక్సిమేట్ ఎస్టిమేషన్ అనమాట. 100లో ఇద్దరికే, కొన్ని డబుల్ అనుకోండి, 4 సీట్లు 100 వల్ల. అందుకే ఈనాటికి ఎస్సీలు ఏ కులమైనప్పటికీ కూడా 96% of people still at the bottom level of the society. ఇప్పటికీ 96-97% ఎస్సీలు ఏ విధంగా అభివృద్ధి చెందకుండా బాటమ్ లెవెల్లోనే ఉండిపోయారు మిత్రులారా. 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను మన మోడీ సాబు, చంద్రబాబు, రేవంత్ రెడ్డి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు సమానంగా ఎలా పంచుతారు? దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి. వీళ్ళందరికీ మోడీ గారు ఎలా పంచుతారు? మోడీజీ, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए మోడీజీ. మీకు నిజంగా ఎస్సీ లిస్టులో మిగతా కులాన్ని పైకి తీసుకురావాలని అనుకుంటే ఒక మేము చెప్తున్నాం అప్రాక్సిమేట్గా 4 అనుకుంటున్నాం, 10 చేసి ఇవ్వండి. అబ్ కర్ సక్తే తో ఏ కామ్ కరే, మీకు చేతనైతే ఆ పని చేయండి. అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, ఎండ ప్రియపట్ట మలయాళీ సహోదరన్మారే, ఎండ ఆత్మీయ కన్నడ స్నేహితురే, ప్రియ బెంగాలీ బంధురా, ప్రియ ఒరిస్సా బంధుగణ, ప్రియ గుజరాతీ మిత్రులు సంబళం, మీరంతా వినండి మిత్రులారా. ఇది ఎస్సీ లిస్టులో మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కానే కాదు. ఎస్సీలందరినీ కూడా మా कम्युनिटी पर दलित एकता पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है, इसे रद्द किया जाना है. మనల్ని ఎస్సీలందరినీ ముక్కలు చేసి తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి దళితులంతా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దళితులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. శాంతియుత పోరాటానికి సిద్ధం కావాలి, ప్రజాస్వామ్యత పోరాటానికి సిద్ధం కావాలి. వైలెన్స్ వద్దు మిత్రులారా. ఇదే నా పోరాటం, మీరంతా ఆలోచిస్తారని. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, మనం మాదిగ సోదరులకు వ్యతిరేకం కాదు, రాజకీయ పార్టీల కుట్ర ఇది, వారు మనకు వ్యతిరేకం కాదు మిత్రులారా. కాబట్టి మన ఎగ్జిస్టెన్స్ is in question, మన యొక్క ఉనికే ప్రమాదకరంగా మారిపోయింది. కాబట్టి శాంతియుత పోరాటానికి మనం ఉన్నాం, బతికే ఉన్నామని చెప్పేటటువంటి ప్రయత్నంలో భాగంగా struggle for existence, survival of the fittest, మన కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for ROCS and Mala Mahanadu. ROCS stands for the Roar Against Categorization Conspiracy of SCs. Thank you. BJP మొన్న రామాలయం కట్టించిన తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానం పేరు ఫైజాబాద్, మీకు అందరికీ తెలిసిందే. ఇక్కడ ఎంపీ జనరల్ స్థానంలో ఎస్సీ లిస్టులో ఉత్తరప్రదేశ్లో పాసి కులస్తులు అంటారు, పందులు మేపుకుంటారు వారి యొక్క వృత్తి. పాసి కులానికి చెందినటువంటి అవధేశ్ ప్రసాద్ అనేటటువంటి వ్యక్తిని ఎంపీ జనరల్ స్థానంలో బీజేపీకి వ్యతిరేకంగా నిలబెట్టారు. నా మధుర నా కాశీ అబ్ కీ బార్ అవధేశ్ పాసి, మధుర వద్దు కాశీ వద్దు పాసి ఓడు చాలనే నినాదంతో పెడితే బీజేపీ ఎస్సీ జనరల్ స్థానంలో ఎస్సీ ఓడి చేతిలో ఓడిపోయింది. అయోధ్య డివిజన్లో 5 ఎంపీ స్థానాలు ఉన్న 5టిలోనూ ఓడిపోయింది బీజేపీ. ఉత్తరప్రదేశ్లో గతంతో పోలిస్తే 2019లో దరిదాపుగా 28 అంటే సగం కోల్పోయింది. బీజేపీ యొక్క తన బేస్ని ఉత్తరప్రదేశ్లో కోల్పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. అక్కడ చమార్లు అంటే మాదిగ సోదరులు అని చెప్పొచ్చు, మాయావతి, కాన్షీరామ్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ రామ్ని, ఈ వర్గీయులంతా కూడా బీజేపీకి యాంటీగా పనిచేస్తున్నారు. చమారేతర ఎస్సీ వర్గాలు బీజేపీకి ఎంతో కొంత సపోర్ట్ ఇచ్చేవారు. కోలీ కులస్తులు అంటారు ఎస్సీ లిస్టులో. మన రామ్నాథ్ కోవింద్ గారు అదే రాష్ట్రపతిని ఆ పొలిటికల్ ఈక్వేషన్లో భాగంగా ఆయన రాష్ట్రపతిని చేయడం జరిగింది. వీళ్ళు కూడా ఈసారి బీజేపీకి యాంటీగా పనిచేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఎస్సీలంతా వ్యతిరేకంగా ఉన్నారు, వీళ్ళు కుదురుగా ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడో పంజాబ్ ప్రభుత్వం వేసినటువంటి కేసును బయటికి తీసి ఎప్పుడో బయటికి తీసి దీని మీద జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది. నాంధా నాగవల్లి నాను మున్నే విడమాటే నేనారు తెరీమా నేనారని కాడిచేటట్టు చంద్రముఖిగా మారిపోయారు మోడీ గారు. దేశంలో చాలా పాలిటిక్స్ జరుగుతుంది. చంద్రముఖి నింగళాందాన్ని కాണിచేటండు నేను అందాన్ని కాణికాం బావా నేనారని తెలియమా. అదే ఉద్దేశంతోనే నేను చంద్రముఖి పెచ్చకపోయిందని 30 సీట్లు ఓడిపోవడం, అయోధ్య డివిజన్లో 5 ఎంపీ స్థానాల్లో ఓడిపోవడంతోనే.